సింహాచలమున వెలసిన శ్రీవరాహ లక్ష్మీ నారసింహ స్వామి శరణం శరణం శరణం.
Welcome to APTODAY NEWS. Shri Varaha Lakshmi Narasimha స్వామివారి దేవస్థానం, సింహాచలం, విశాఖపట్నం. శ్రీ స్వామివారి వార్షిక తిరు కళ్యాణ మహోత్సవములు మరియు చందనోత్సవం. కావున భక్తులందరూ విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించి తరించ ప్రార్థన. తేదీ 10/5/2024న శ్రీ స్వామివారి చందనోత్సవం జరుగు రోజున శ్రీ స్వామివారి సన్నిధిలో పరోక్ష సేవ ద్వారా పాల్గొని భక్తుల యొక్క గోత్ర నామములు చదవబడును. ఈ పరోక్ష సేవలో పాల్గొని భక్తులకు చందన ప్రసాదం మరియు స్వామివారి ప్రసాదం పోస్టు ద్వారా పంపబడును. ఈ సేవకు ప్రత్యక్షంగా పాల్గొనుటకు అవకాశం లేదు. ఈ సేవలో పరోక్షంగా పాల్గొను భక్తులు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా www.aptemples.ap.gov.in నందు 1116 రూపాయల రుసుములు చెల్లించి శ్రీ స్వామివారి కృపకు పాత్ర కాగలరు.
శ్రీచందన సౌరభాలు, సంపెంగల పరిమళాలు, పూబంతులు, చామంతుల అలంకరణలు, పనస మామిళ్ళ తీపి గుబాళింపులు, ప్రకృతికాంత పరువములు, ఆధ్యాత్మిక చెలువములు, సింహాచలమున జరిగే చందనోత్సవములు, సింహాచలమున జరిగే చందనోత్సవములు.